హాయ్ బాస్, కొత్త వీడియో మీ ముందుకు వచ్చిన వేస్ మీ అందరికీ ఏంటంటే విద్యార్థులు తాలూకా వేస్ ఫ్రెండ్స్. ఏంటంటే మన ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, తల్లికి వందనం ఇష్టం అనేది చెప్పింది కదా ఫ్రెండ్స్. అంటే స్కూల్ రీఓపెనింగ్ అనేది రేపు అనేది జరుగుతుంది కదా, ఈ ముందు ఇష్టం అన్న కదా ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే అప్లోడ్ వచ్చిందంటే రేపు 12వ తేదీ ఫ్రెండ్స్. రేపు అనేది ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో అనేది 15,000 చొప్పున పడుతుంది. అంతే అందరూ విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో, కాలేజీలు చదివితే ప్రతి ఒక్కరికి కూడా 15,000 చొప్పున ఇస్తారు. అంతే ఎంతమంది చదివితే అంత, ఇద్దరు చదివాను 30,000, ముగ్గురు చదివాను 45,000 ఫ్రెండ్స్ చొప్పున అనేది మన ఏపీ ప్రభుత్వం రేపు కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. మొత్తము దీనికి ఖర్చు ఎంత అయిందంటే 8,745 కోట్లు ఫ్రెండ్స్. అంటే అప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం రెండింతలు అయింది. అంతే అందరి పిల్లలు ఉంటే అందరి మంది కాదు ఫ్రెండ్స్. అందుకే నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే మొత్తం ఎందరు తల్లులు ఈయనకి ఎందరు విద్యార్థులు అర్హత అంటే 76,27,169 విద్యార్థులు ఉన్న పిల్లలు కూడా ఈయనకి ఏ పథకానికి అర్హత, ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాన్ని అర్హత ఫ్రెండ్స్. నెక్స్ట్ 1వ క్లాస్ నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు అనేది అమ్మఒడి ఈ తల్లికి వందనం అనేది పడుతుంది ఫ్రెండ్స్. రేపనిక 12, 13, 14, 15, 16 ఈ 5 రోజుల్లోనే పడిపోతుంది ఫ్రెండ్స్. 12, 13 ఒకరు పడలేపోయారనుకో, మీరు బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసి లింక్ చేసుకున్నారా, నెక్స్ట్ సచివాలయంకి వెళ్ళి వీకేవైసీ చేసుకున్నారా, నెక్స్ట్ బ్యాంక్కి నెక్స్ట్ బుక్కి లింక్ ఉందా లేదా, మీ నెంబర్కి బ్యాంక్కి లింక్ ఉందా, ఈ ఉంటే కొంత తల్లుల అకౌంట్లో లేట్ అవుతుంది డబ్బులు పడడానికి ఫ్రెండ్స్. ఇది సిస్టము. నెక్స్ట్ ఇదే కాకుండా పిఎం కిసాన్ 20 తేదీన అనేది పడుతుంది. ప్రతి ఒక్క రైతు అన్నలకి అనేది పిఎం కిసాన్ అనేది ఏపీ ఊళ్ళోకి వర్తిస్తుంది. ఈ పిఎం కిసాన్లో 3 లెవెల్ పెట్టారు ఫ్రెండ్స్. అంటే ఒకటోది 3 విడతలుగా వదులుతారు పిఎం కిసాన్. ఫస్ట్ విడత 7,000 చొప్పున, అంటే గవర్నమెంట్ మన ఏపీ గవర్నమెంట్ 5,000, నెక్స్ట్ కేంద్ర గవర్నమెంట్ 2,000 చొప్పున 7,000 ఫ్రెండ్స్. రెండోది అనేది అక్టోబర్ 14కి రెండో విడత 7,000. నెక్స్ట్ జనవరి 14కి మళ్ళా 6,000 ఫ్రెండ్స్. ఇది 3 విడతలుగా పిఎం కిసాన్ అనేది 20 తేదీ నుంచి ఓపెన్ అవుతుంది. ఈ నెలలోనే 2 పథకాలు అనేది మీకు వర్తిస్తుంది. మనకి ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6లోనే 4 పథకాలు హామీ అయ్యింది ఫ్రెండ్స్. ఒకటి మెగా డిఎస్ అన్నారు, మెగా డిఎస్ హామీ అయ్యింది. నెక్స్ట్ నెక్స్ట్ పిఎం కిసాన్ అనేది అవుతుంది. నెక్స్ట్ పాలన విద్యా దీవెన కూడా రేపు కొన్ని అవుతుంది. దేనికని ఈ నాలుగులోనే ఒకటి మెగా డిఎస్ అయ్యింది, అన్న క్యాంటీన్ అయ్యింది. నెక్స్ట్ పింఛను పెంచారు ఫ్రెండ్స్. పింఛను పెంచడము, నెక్స్ట్ అన్న క్యాంటీను, నెక్స్ట్ మెగా డిఎస్ ఫ్రెండ్స్. మెయిన్గా మెగా డిఎస్ అనేది చాలా ఉద్యోగాలు ఉంటారు, వాళ్ళకి మెగా డిఎస్ ఎలాగైనా ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు ఫ్రెండ్స్. మెగా డిఎస్ ఒకటి ఈ ప్రభుత్వం చేసింది, కొంచెం లేట్ అయిన మాత్రము ఇచ్చారు ఫ్రెండ్స్. అదేనా కొందరు ఏమనుకుంటున్నాను, మెగా డిఎస్ ఇచ్చారు కానీ 45 రోజులే ఎందుకు ఇచ్చారు, 90 రోజులు. మీరు ఏమి వరి అవ్వకండి, ప్రతి సంవత్సరం అనేది మెగా డిఎస్ ఇంకా ఉంటుంది. ప్రతి ఏడాది అనేది మెగా డిఎస్ తీస్తారు. ఈ మెగా డిఎస్ కాకపోతే వచ్చి మెగా డిఎస్ అవుతుంది. ఎందుకంటే స్కూల్ ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు కొన్ని రోజులు వెళ్ళి స్కూల్కి చెప్పాలి, కొత్త టీచర్స్ మీలోనే ఉన్నారు, మెగా డిఎస్లోనే ఉన్నారు కాబట్టి ఏదైనా స్పీడ్ పెంచాలనేసి ప్రభుత్వం కూడా చేసింది. నారా లోకేష్ సార్ కూడా అదేమి డోకా అవ్వకండి. నెక్స్ట్ ఇంకోటి వస్తే మొత్తము అన్న క్యాంటీన్ అనేది వచ్చిన వెంటనే అది సాల్వ్ చేశారు. పేదవారికి 5 రూపాయలు బియ్యం అన్నం పెట్టారు ఫ్రెండ్స్, కొన్ని పెట్టారు. నెక్స్ట్ దీపం 2 పథకము తీస్తుంది మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. ఈ 6 గ్యారెంటీలోనే 4 3 వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకా 2 గ్యారెంటీలు అనేది వస్తాయి ఈ సంవత్సరం. నెక్స్ట్ ఉచితంగా బస్సు 8వ నెల అనేది ప్రారంభిస్తుంది. ఇది ఏమిటో మనం చెప్పుకోలేము, కానీ రేపు మాత్రము ప్రతి తల్లి అకౌంట్లో 15,000 చొప్పున పడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంతవరకు లేట్ అయింది కొన్ని సిచ్యువేషన్ వల్ల, మన రాష్ట్రం వెనకబడడం వలన కొన్ని ఇబ్బందులు అన్నీ, ఆర్థిక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి ఫ్రెండ్స్. ఏంటి ప్రతి ఒక్కరికి వస్తుంది. ఒక వ్యక్తికి వచ్చినప్పుడు ఒక రాష్ట్రం పరిపాలించిన వాడికి రాదు ఫ్రెండ్స్. కొన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కావున అందుకే కొంచెం లేట్ అయ్యింది. ప్రతి ఒక్కటి అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు కాదు కానీ కొత్త వీడియోతో మీకు మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఫ్రెండ్స్. సరే కొత్త వీడియోతో. కానీ రేపు మాత్రం తల్లికి వందనం అనేది వర్తిస్తుంది ప్రతి ఒక్కరికి. రేపు అకౌంట్లో అనేది 15,000 చొప్పున అనేది మన ఏపీ గవర్నమెంట్ వేస్తుంది ఫ్రెండ్స్. ఇది చెప్పాలనుకున్నాను, మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. సరే కొత్త వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తుంది ఫ్రెండ్స్. అంతవరకు బై బై ఫ్రెండ్స్.